రఘురామకృష్ణరాజు గారు మాజీ ఎంపీ, అలాగే ప్రస్తుత ఉండి నియోజకవర్గ ఎమ్మెల్యే, అదేవిధంగా డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణరాజు గారిని గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే పార్టీలో ఎంపీగా ఆయన గెలిచిన వ్యక్తిని వైసీపీ వాళ్ళు రాజద్రోహం కేసులో ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అసలు ఆ అరెస్టు విధానం ఎలా జరిగింది, ఆయన మీద ఎటువంటి కేసులు పెట్టారో ఒకసారి మనం మాట్లాడుకుందాం. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పార్టీని ప్రతిపక్షాల కంటే ముందుగా విమర్శించిన వ్యక్తి ఆ పార్టీలో ఉండి ఎంపీగా గెలిచిన రఘురామకృష్ణరాజు గారు. దీన్ని వైసీపీ వాళ్ళు సహించలేకపోయారు. అందుకనే ఆయనకి ఇబ్బంది కలగజేయకపోతే కనుక వైసీపీకి డ్యామేజ్ కలుగుతుంది అని చెప్పి అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రఘురామకృష్ణరాజు మీద రాజద్రోహం కేసు వేసింది. ఆయనతో పాటుగా TV5, ABN మీద కూడా కేసు వేయడం జరిగింది. ఈ రాజద్రోహం కేసు వైసీపీ వాళ్ళు వేసినటువంటి రాజద్రోహం కేసు ఎంత దారుణంగా ఉందంటే, ఈ ఏబిఎన్ వాళ్ళు, TV5 వాళ్ళు 8 కోట్ల రూపాయలు రఘురామకృష్ణరాజు గారికి ఇచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడాలి అని చెప్పి పురమాయించారంట. అంతేకాదు, చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్ రద్దు చేసే విషయాలపై రఘురామకృష్ణరాజుతో మంతనాలు జరిపారు, వాట్సాప్ చాట్లు అవి చేశారని చెప్పి అప్పుడు కోర్టులో దాఖలు చేయడం జరిగింది. దీంట్లో TV5 వాళ్ళు అలాగే ఏబిఎన్ వాళ్ళు కోర్టుల దాకా వెళ్ళటం, అక్కడ కోర్టులో తేల్చుకోవడం జరిగింది. కేసు వేసిన తర్వాత రఘురామకృష్ణరాజు గారిని ఎప్పుడు అరెస్ట్ చేశారంటే 2021 మే 14వ తారీఖున అరెస్ట్ చేయడం జరిగింది. ఆయన అప్పుడే హార్ట్కి బైపాస్ సర్జరీ చేయించుకుంటే వచ్చారు, ఎన్నో రోజులు అవ్వలేదు అప్పటికి. అరెస్ట్ చేసి ఒక ఎంపీని ఇష్టం వచ్చినట్టు తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఎక్కడికి? హైదరాబాద్ నుంచి గుంటూరు సిఐడి ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. అక్కడికి తీసుకొచ్చిన తర్వాత ఆయన్ని విచారణ పేరుతో థర్డ్ డిగ్రీ ప్రదర్శించారని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది. కోర్టుల ముందు సబ్మిట్ చేసినప్పుడు పోలీసు వాళ్ళు నన్ను విచారణ పేరుతో నా రెండు కాళ్ళు కట్టేసి కాళ్ళ మీద విపరీతంగా కొట్టడం, అదేవిధంగా కొంతమంది నా గుండెలపై కూర్చుండి గుండెకు ఒత్తిడి కలిగేటట్టు చేయటం, అన్ని ఇంటరాగేషన్ పేరుతో చంపేయడానికి ప్రయత్నించారు అని చెప్పి ఆయన కోర్టుల ముందు మాట్లాడడం జరిగింది. నన్ను గాయపరిచారు, నా కాళ్ళకి గాయాలు ఉన్నాయని చెప్పి కోర్టులో తెలపడం జరిగింది. ఆయన కోర్టులో ప్రవేశపెట్టినప్పుడు ఈ రాజద్రోహం కేసులో దాంట్లో భాగంగానే కోర్టు వారు ఏం చేశారు, ఆయన మెడికల్ టెస్టులకు పంపండి అని చెప్తే గుంటూరులో ఉన్నటువంటి జీజీహెచ్కి పంపితే అక్కడ కూడా వీళ్ళు మ్యానిపులేషన్ చేసి ఎటువంటి గాయాలు లేవు అని చెప్పి ప్రూవ్ చేయడం జరిగింది వైసీపీ అధికారంలో ఉండగా. అందుకని రఘురామకృష్ణరాజు గారు ఇక్కడ న్యాయం జరగదని తెలిసి హైదరాబాద్లో ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్లో టెస్టులకి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి కోర్టు వారిని కోరటం జరిగింది. అక్కడ కోర్టు వారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఈయనకి కాలుకి గాయాలు ఉన్నాయని చెప్పి తెలపడం కూడా జరిగింది. అది అక్కడ వరకు జరిగిన కథ.
అప్పుడు ఆయన కంప్లైంట్ పెట్టిన ఎటువంటి మూమెంటు లేదు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ జూలై 11న గుంటూరులో ఆయన పోలీసుల మీద కేసు పెట్టడం జరిగింది. ఎవరి మీద కేసు పెట్టడం జరిగిందంటే ఆయన మాజీ చీఫ్ రామాంజనేయులు గారు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు, దర్యాప్తు అధికారిగా వ్యవహరించిన విజయపాలు, జిహెచ్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేసిన నీలం ప్రభావతి గారి మీద ఈయన కంప్లైంట్ చేయడం జరిగింది. ఎప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. దాంట్లో భాగంగానే అప్పటి నుంచి పోలీసు వాళ్ళు దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. ఆ దర్యాప్తులో ఒక్కొక్కటి వీళ్ళు చేసినటువంటి యథో పనులన్నీ బయటకు వచ్చాయి. ఈయన్ని ఉద్దేశపూర్వకంగానే అంటే కంప్లైంట్ పెట్టకముందే హైదరాబాద్ వెళ్ళటం, అక్కడి నుంచి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. కాదంబరి జత్వానీ కేసులో కూడా కంప్లైంట్ రిజిస్టర్ అవ్వకముందే, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వకముందే ముంబై వెళ్ళిపోవడం, అమ్మాయిని ఇక్కడ తీసుకొచ్చేయడం జరిగింది. ఇందులో కూడా అంతే. అంతేకాకుండా దర్యాప్తులో ఈయన్ని కొట్టినప్పుడు ఆయన భయంకరంగా అరిచారంట. ఆ అరిచిన శబ్దాలు మిగిలిన పోలీసు వాళ్ళు విన్నారో వాళ్ళు కూడా మెజిస్ట్రేట్ ముందు సాక్ష్యం చెప్పడం జరిగింది. ఇలా ఆయన కొట్టినట్టు శబ్దాలు అవి వినిపించాయని చెప్పి సాక్ష్యాలు చెప్పడం జరిగింది. అలానే అప్పుడు ఈయన్ని తీసుకొచ్చినటువంటి వెహికల్స్ డ్రైవర్స్ని కూడా ప్రతి ఒక్కరిని ఎంక్వైరీ చేసి దీంట్లో ఎటువంటి తప్పు జరిగింది అనే దాని మీద కోర్టులకి ఒక నివేదిక ఇవ్వాలని చెప్పి పోలీసు వాళ్ళు అనుకుంటున్నారు. అందులో భాగంగానే అప్పుడు దర్యాప్తు అధికారిగా ఉన్నటువంటి విజయపాల్ గారిని కూడా ఇప్పుడు అరెస్ట్ చేయడం, రిమాండ్లో పెట్టడం జరిగింది. ఇది టోటల్ కేసు ఇప్పుడు పురోగతి. ఎంత అన్ఫూలిస్ కేసులో ఒక ఎంపీని తీసుకొచ్చి చిత్రహింసలు గురి చేసి వదిలేశారు. అధికారం ఉంది ఉన్నంతసేపు డ్యాన్సులు కట్టారు. ఇప్పుడు పోయింది, అధికారం వేరే వాళ్ళ చేతిలో ఉంది. అధికారంలో ఉన్న పార్టీలోనే మళ్ళీ ఆయన ఉన్నాడు. ఆయన టైం వచ్చింది, ఆయన ఎందుకు వదులుతాడు? వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పెట్టిన కేసులన్నీ అంతే కామెడీగా ఉంటాయి. తప్పును కూడా సరిగ్గా చేయలేరు వీళ్ళు. ఒక 8 కోట్ల రూపాయలు ఆ TV5 ABN నుంచి దగ్గర నుంచి తీసుకుంటే వీళ్ళు పిచ్చివాగులు వాగారంట. ఈయన హోదా ఏంటి, ఈయనకున్న ఆస్తులు ఏంటి, అసలు ఈయన గురించి తెలిసిన వాళ్ళు ఎవడైనా అది నమ్ముతాడా? అది కేసు. దాంట్లో ఈయన్ని అక్కడికి తీసుకెళ్ళడం, చిత్రహింసలు గురి చేయడం, మళ్ళీ వీడియో కాల్లో ఇంకొకళ్ళు చూడడం. రఘురామకృష్ణరాజు గారి కేసులో కూడా పోలీసు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ బుక్ అయిపోతారు. జగన్మోహన్ రెడ్డి గారి పేరు కానీ, మిగిలిన వెనకాల ఉన్నటువంటి పెద్దల పేర్లు కానీ బయటికి రావు. వాళ్ళ మీదకి ఎటువంటి కేసులు వెళ్ళవు. బలైపోయే వాళ్ళు మాత్రం పోలీసులే.